నమస్తే, welcome to our channel. పలు రోజులుగా కూడా రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్నటువంటి అంశం నెల్లూరు లేడీ డాన్ గా పేరొందినటువంటి అరుణ అంశం. మరి ఈమె ఫోన్ లో కొంత కీలక సమాచారం ఉందని దీంతో ప్రజాప్రతినిధులందరూ భయపడుతున్నారని చెప్పి పోలీసులు అయితే చెప్తున్నారు. మొత్తానికి ఆమె ఫోన్ లో ఎటువంటి కీలక అంశాలన్నా కీలక డేటా అన్నా లభించిందా, దీంతో ఎవరికి అంత భయం పట్టుకుంది, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఆంధ్రప్రదేశ్ లో గత కొన్ని రోజులుగా కూడా ఈ నెల్లూరు లేడీ డాన్ గా పేరొందినటువంటి అరుణ విషయం సంచలనం రేకెత్తిస్తుందని చెప్పుకోవచ్చు సార్. మరి ఆమె ఏడైనటువంటి శ్రీకాంత్ పెరోల్ విషయంలో కూడా రాష్ట్రంలో పెలు సంచలనంగా మారిన సంగతి మనకి తెలిసిందే. మరి ఇప్పుడు ఆమె ఫోన్ లో కీలక సమాచారం దొరికిందని దీంతో ప్రజాప్రతినిధులందరూ కూడా భయపడుతున్నారని, మరీ ముఖ్యంగా వైసీపీ హయాంలో పనిచేసినటువంటి అధికారులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళకి ఇది పెను సవాల్గా మారుతుందని చెప్పి అయితే పలు కథనాలు వస్తున్నాయి సార్. ఏంటి ఈ అరుణ అంశం ఏంటి, ఆమె ఫోన్ లో ఇటువంటి కీలక డేటా లభించడం ఏంటి, ఏమంటారు?
అరుణ అనే వ్యక్తి సహజంగానే చాలామందితోటి సాన్నిహిత్యం ఉంది ఆమెకి. అది ఏ రకం అనేది ఆమె వ్యక్తిగత విషయం, దాని జోలికి మనం వెళ్ళాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే కాకపోతే ఇప్పుడు ఎందుకు మనం చర్చించుకుంటున్నాము అంటే, ఈరోజు అది రాజకీయ రంగు పులుముకుంది, అలాగే అధికారుల పాత్ర దీంట్లో స్పష్టంగా కనపడుతుంది, ప్రజాప్రతినిధుల పాత్ర కూడా స్పష్టంగా కనపడుతుంది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఆ శ్రీకాంత్కి సంబంధించిన పెరోలు విషయంలో ఇంకా స్పష్టంగా శాసనసభ్యులే సంతకాలు పెట్టారు, దానికి వాళ్ళు వివరణ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇవన్నీ అంశాలు బయటకు వస్తున్న తర్వాత సహజంగానే అసలు ఎవరు ఈ అమ్మాయి, ఈ అమ్మాయి ఇంత రాజకీయ ప్రకంపనలో ఈరోజు సృష్టించడానికి గల కారణాలు ఏంటి, ఇంతగా ఈమెకి అధికారులు ఎందుకు సహకరిస్తున్నారు, ప్రజాప్రతినిధుల ఆమోదం ఎందుకు లభిస్తూ ఉంది అనే దాని మీద ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ. సహజంగానే ఇలాంటి విషయాల్లో ఆమె ఫోన్కు సంబంధించిన దాంట్లో ఇంకా చాలా అంశాలు ఉన్నాయని, కాబట్టి ఆమె దాన్ని ఫోన్ ఓపెన్ చేయడానికి ఇష్టపడలేదని, మీరు కోర్టు వారు అనుమతిస్తే మేము దాన్ని పరిశీలించేసి న్యాయస్థానం ముందు ఆధారాలు ఉంచుతాము, దాంట్లో ఏముందో చూసిన తర్వాత మాకు తెలిసినంత వరకు చాలా విషయాలు ఉండొచ్చు, కాబట్టి అవి చూసిన తర్వాత మీకు వివరిస్తామని చెప్పని ఈరోజు న్యాయస్థానాన్ని వాళ్ళు కోరే క్రమంలో భాగంగా ఉన్నారని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ గమనించుకోవాల్సినది ఏంటంటే, మీరు అన్నట్టు ఇది రాజకీయ ప్రకంపనలు ఎందుకు వస్తున్నాయి అంటే, ఆమెతో ఇలాంటి వాళ్ళకి పార్టీలతో సంబంధం లేదు. చాలామంది ఏదో అనుకుంటారు కానీ పార్టీలతో సంబంధం ఉండదు. అంటే అప్పుడు అధికారంలో ఆమె ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, ఆమె దానికి దిశకు సంబంధించింది ఏదో చేసింది కాబట్టి ఆమెకి దాంట్లో సంబంధాలు ఉన్నాయని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఇలాంటి వాళ్ళకి రాజకీయంలో అధికారులు సహకరించినంత వరకు ఎవరు అధికారంలో ఉంటే వాళ్లే సన్నిహితులు. అర్థమైందండి? ఎవరు అధికారంలో ఉంటే వాళ్లే సన్నిహితులుగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అవసరాలు ఆ అమ్మాయి అవసరాలు వాళ్ళు తీరుస్తూ ఉంటారు, వాళ్ళ అవసరాలు ఆ అమ్మాయి తీరుస్తూ ఉంటుంది. కాబట్టి ఇద్దరికీ అవినాభావ సంబంధం ఉంటుంది. అధికారులు అయితే ప్రభుత్వాలు మారుతాయి కానీ అధికారులు మారరు కదా.
అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళ పనులు ఏదన్నా కావాలి అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఈ అధికారులే రికమెండ్ చేస్తారు, ఇదిగో ఫలానా వాళ్ళు వస్తున్నారని మీరు చేసి పెట్టండి, లేకపోతే వీళ్ళే చెబుతారు ఫలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి వాళ్ళు పని చేసి పెడతారు అని చెప్పని. ఇందుట్లో ఈమె చేయి తిరిగిన వ్యక్తి కాబట్టి సహజంగానే వాళ్ళ దగ్గరికి వెళ్తూ వాళ్ళ దగ్గర పనులు చేయించుకుంటా ఉంది. వెళ్ళినప్పుడల్లా వీడియోలు ఫోటోలు తీసుకునే క్రమంలో భాగంగా ఆమె చిత్రీకరిస్తున్నటువంటి వీడియోలో ఏమి అంశాలు బయటకు వస్తాయో, ఎవరి బాగోతాలు బయటకు వస్తాయో అని చెప్పనే భయం అనేది ఈరోజు అధికారుల్లోనూ ప్రజాప్రతినిధుల్లో అయితే నిస్సందేహంగా ఉంది. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇట్లాంటి విషయాలు చాలా వచ్చిన సందర్భాల్లో అధికారంలో ఉండేవాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు కావచ్చు, దాంట్లో వాళ్ళ ప్రమేయం ఉంటే వీలైనంత వరకు ఇవి బయటికి రాకుండానే చూసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అధికారుల పాత్ర ఉంటుంది కాబట్టి, ప్రజాప్రతినిధుల పాత్ర ఉంటుంది కాబట్టి, అవి బయటకు వస్తే వాళ్ళు అల్లరవుతారు కాబట్టి రాజకీయ నాయకులైతే వాళ్ళ రాజకీయ జీవితానికి ఇబ్బందికరంగా ఉంటుంది. కొంతమందిని పార్టీ సస్పెండ్ చేయొచ్చు, లేకపోతే శాసనసభ్యుడిగా ఉంటేనో లోక్సభ సభ్యుడిగానే ఉంటేనో ఆయన అర్హత వేటేయచ్చు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదన్నా అవకాశం ఉంటే దాన్ని బయటికి రానియకుండానే ఉంచడానికి మాత్రమే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అది బహిర్గతం అయితే వాళ్ళ జీవితాలకు ఇబ్బంది కాబట్టి వాళ్ళకున్నటువంటి రాజకీయ ల్యాబీల్ని మెయింటైన్ చేసుకొని వాళ్ళకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాటిని దాదాపు బయటికి రానియకుండా చేస్తారని అయితే నేను భావిస్తున్నా. ఇప్పటి వరకు గతంలో చాలా చూసాం, ఇట్లాంటివన్నీ కూడా చాలా ఉదంతాలు చూసాం. కానీ ఏది కూడా ఇంతవరకు శిక్షలు పడ్డ దాఖలాలు చాలా తక్కువ. కానీ ఇది కూడా అంత దాటి నాకు తెలిసి కాసేపు పత్రికలో ప్రసార మాధ్యమాల్లో హడావుడి జరుగుతుందే తప్ప అది దాటి వాళ్ళకి శిక్షలు పడే విధంగా ముందుకెళ్ళిద్దని అయితే నేనైతే భావించట్లా. కాబట్టి అంటే రాజకీయంలో నాయకులు కొట్లాడుకున్నట్టు మాట్లాడుకుంటారు, తిట్టుకుంటారు, కొట్లాడినట్టు భావిస్తారు. అవసరమైతే కార్యకర్తలు మీరు వెళ్ళి కొట్టరని అంటారు, వాళ్ళు కార్యకర్తలు వీళ్ళు కొడతా ఉంటారు, కేసులు పెడతా ఉంటారు, ఎందుకంటే వీళ్ళు బలంగా వాళ్ళు ఏమంటుంటారు కాబట్టి. కానీ అంతిమంగా వచ్చేతరికి వాళ్ళందరూ ఒకటే, ఇది గమనించుకోవాలి. అధికారులు ఎట్టయితే అధికారులు అయితే అందరూ ఒకటే, కాకపోతే అధికారం ఉన్న పార్టీ కొంతమంది కొమ్ము కాస్తారు, కొంతమంది నిజాయితీగా పనిచేయాలనుకుంటారు. నిజాయితీగా పనిచేసే వాళ్ళకి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎవరైతే కొమ్ము కాయాలనుకుంటారో వాళ్ళకి పనులు జరుగుతాయి, పదోన్నతి ఉంటుంది వాళ్ళకి. ఆ క్రమంలో ఉన్నటువంటి అధికారులు వీళ్ళకి ఎందుకు సహకరిస్తారు? ఇప్పుడు వాళ్ళ బాగోతాలన్నీ బయటకు వస్తాయి కదా. రెండోది, అధికారులు బాగోతాలు బయటకు వస్తే చాలా ప్రతినిధుల బాగోతాలు కూడా బయటకు వస్తాయి. కాబట్టి ఇలాంటివన్నీ చాలా వరకు నాకు తెలిసినంత వరకు అది తీవ్రంగా పరిగణిస్తే తప్ప, ప్రభుత్వం తీవ్రంగా స్పందిస్తే తప్ప విచారణ అనేది న్యాయబద్ధంగా జరిగిద్దని అయితే నేనైతే భావించట్లేదు.
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, మీరు అన్నట్టుగా ఒక పార్టీ అధికారంలో ఉంటే దాన్ని ఐదేళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తుందా లేదా అనేది డౌటే సార్. కానీ అధికారులు అంటే వాళ్ళ జీవితం మొత్తం రిటైర్ అయ్యే వరకు కూడా అధికారులు పనిచేయాలి. అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడాన్ని, ఇలాంటి పనులకి మద్దతు ఇవ్వడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే అధికారులు ఏమనుకుంటారంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రజాప్రతినిధులు వచ్చినా వాళ్ళు ఫలాంది చేయండి అంటే అమలు చేయాల్సింది అధికారులే కదా. కాబట్టి ఎవరైనా మా మీద ఆధారపడాల్సిందే, మా జోలికి రారనే భావనలో అధికారులు ఉంటారు. ఎందుకంటే వాళ్ళ గుట్టుమట్లని వీళ్ళ దగ్గర ఉంటాయి, వీళ్ళ గుట్టుమట్లన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. అధికారులు గుట్టుమట్లు చాలామందికి వాళ్ళ తెలియకపోయినా నాయకులు గుట్టుమట్లన్నీ అధికారులు తెలుసు. కాబట్టి అధికారులు ఏమనుకుంటారు, ధైర్యంగా ఉంటారు. ఈ ఈ పార్టీ నాయకుడు కాదు ఆ పార్టీ నాయకుడు కాపాడతాడు మమ్మల్ని, మాకు వచ్చిన ఇబ్బంది ఏంది? అసలు ఆలోచన రా చేయని లేని వాళ్ళు తప్పులైతే చేయరుగా. తప్పు చేస్తున్నారు అంటే ఆలోచన ఉండబట్టే కదా, ఎవరో ఒకళ్ళు మమ్మల్ని కాపాడతారనే ధైర్యంతో కదా. అదే వాళ్ళ ధైర్యం. అదే నేను చెప్పేది, ఒకళ్ళనొకళ్ళు కాపాడుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేస్తారా తప్ప వాస్తవాలు బయటికి రానివ్వరు. ఇప్పుడు ఒక ఒక అంశాన్ని బయటకు వస్తుంది, కుంభకోణాలు బయటకు వస్తున్నాయి, దాని మీద విచారణ జరుగుతూ ఉంది. మరి ఎవరైతే ఫలానా వాళ్ళు దోషులను భావించి ప్రభుత్వం విచారణ చేస్తుందో ఆ దోషులకు సమాచారం ఎట్లా వెళ్తుంది? ఈ అధికారుల ద్వారానే ఎలాగా వెళ్తుంది, లేదా ప్రజాప్రతినిధుల ద్వారానే కదా వెళ్తుంది? అంటే అలాంటి వాళ్ళు ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. కాదు ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటంటే ఎక్కువ మంది అలాంటి వాళ్ళు ఉన్నారనే భావన కలుగుతుంది. మరి అది ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారనే దాని మీద మాత్రమే ఇప్పుడు ధర్మ సందేహం అయితే ఉంది. మరి దీన్ని ఏ స్థాయికి తీసుకెళ్తారో చూడాలి. ఒకటి మాత్రం అనేది నిజం, రాజకీయాలు ఇవన్నీ సహజం, ఇలాంటి వాళ్ళు సహజం, అలాంటి వాళ్ళకే పనులు ఎక్కువ జరుగుతాయి మామూలు వాళ్ళకంటే కూడా. కాబట్టి వాళ్ళు అన్నిటికీ అవతలాలకి ఏం కావాలో వాళ్ళు చూసి పెడతా ఉంటారు, వీళ్ళకి ఏం పనులు ఉన్నాయో వాళ్ళు చేసి పెడతా ఉంటారు.
ఇక్కడ ఇంకో అంశం సార్, మీరు అన్నట్టుగా లిక్కర్ స్కామ్ వెలుగులోకి వస్తుంది, రేపో మాపో జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతారు అంటున్నారు. ఈ నేపథ్యంలో దీన్ని కావాలనే తెరపైకి తీసుకొచ్చారు. ఆమెకి ఈ నేర చరిత్ర రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎక్కువగా ఉందనే విషయాలు కూడా బయటకు వస్తున్నాయి సార్. కానీ ఈ లిక్కర్ స్కామ్ ని డైవర్ట్ చేయడం కోసమే దీన్ని తెరపైకి తీసుకొచ్చారని చెప్పి కొందరు విశ్లేషిస్తున్నారు. మీరేమని?
ఎవరేం చేసినా లిక్కర్ స్కామ్కు సంబంధించి వేగవంతంగా విచారణ అయితే జరుగుతోంది. దోషులను గుర్తిస్తున్నారు, ఆధారాలు సేకరించారు. విచారణ తెలిసినంత వరకు విచారణ అయితే పూర్తయిపోయింది. ఏదో కొంచెం ఇప్పుడు న్యాయస్థానాల ముందు కొన్ని సాక్ష్యాధారాలు పెట్టాలి కాబట్టి జరుగుతున్నదే తప్ప నాకు తెలిసినంత వరకు విచారణ పూర్తయిపోయింది. దోషులు ఎవరో తేలిపోయారు, ఆధారాలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. త్వరలోనే అంతిమ లబ్ధిదారుని కూడా అదుపులో తీసుకుంటారని అయితే నేను భావిస్తున్నా.
ఓకే,
దీని దానికి దీనికి సంబంధం అంటే ఈ అంశం బయటకు వచ్చింది కాబట్టి, అతనికి పెరోల్ అంశం బయటకు వచ్చింది కాబట్టి అది ప్రభుత్వానికి, ప్రభుత్వ ప్రజాప్రతినిధులకి ఇబ్బంది కాబట్టి ఇది చర్చనీయాంశం అయింది. లేదంటే దీని గురించి పెద్దగా పట్టించుకునే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.